మా చేనుకి వచ్చిన కూలోళ్ళు వానలో కూడా కలుపు తీస్తున్నారు. వానని సైతం లెక్క చేయకుండా తల మీద గోను సంచులు వేసుకొని కలుపులు తీస్తున్నారు. చెట్టు కిందకి డబ్బులు ఇచ్చి చెట్టు కింద పంపించాలా?
ఆమె ఒక్కటి పంపి పాపం.
మొక్కదాన్ని ఒక్కదాన్ని పంపించాలా? చూడండి, ఇంకా ఎక్కువసేపు వీడియో తీస్తే నా ఫోన్ పనికిరాదు. వానలో కూడా కలుపులు తీపిస్తున్నారు. రైతు కష్టాలు చూడండి.
నిమ్మకాయ దేవుని.
ముందే పరిగెట్టారు. వాన ఏంది మాయమ్మడి పడింది ఈ రేట్లు లేని దానికి. రాదన్నా ఈరోజు డ్రైవర్ రాదన్ననా? వాన పడుతుంది, లోడ్ ఎక్కించాలి. నిన్న మనం వెళ్ళేటప్పుడు కూడిసి వెళ్తుంది. నిన్న మనం వెళ్ళేటప్పుడు కూడిసి వెళ్తుంది, ఇప్పుడు వెళ్తుంది. కూడిసే.
నేను బాగున్నా. ఏమైంది?
ఏమైంది మస్తాన్ కుంటున్నావు?
స్వామి, ఎంతమంది ఉన్నారు? కలుపు తీపిద్దాం, నువ్వే అందరు.
సన్నగా పూల వాన పడతా ఉంది.
వచ్చేదాన్ని పోతులే, లెవెల్ చేద్దు కొట్టు.
బాగున్నాయి పుచ్చులు ఉన్నాయా?
చెప్పు వాళ్ళకు.
చెప్పే బాగాలేవా?
ఉన్నాయి అన్న, ఉన్నాయి. మళ్ళీ ఇబ్బంది.
ఏం కాదులే, బాగుండదులే.
చెప్పు వాళ్ళకు.
చెప్తున్నా అడుగు అడుగున.
చెప్పు, మన దగ్గర ఉండి చెప్పు, ఇబ్బంది లేదు. డబ్బులు రాకపోతే ఊరికే దండ కూలి కానీ రావు.
చేతుకుండా మళ్ళీ నేను తెచ్చి కట్టాల్సి వస్తుంది. ఇంకా ఏమన్నా అప్పు చేసి
అప్పు చేసి
లేకపోతే ఏం చేస్తాయి మనకాడ తీసుకున్న తర్వాత ఇవ్వకపోతే.
ఆడ ఏ కోసొస్తా లేదా దానికి ఇవి
ఉండే ఉండే.
వేసే ఇంకొక ఆకు ఏమైంది?
ఏ పిచ్చాకు పోయిరా నాయన, అది అట్టాకన్నా పిచ్చాకు.
పిచ్చా గబ్బంట్లే.
ఏం గప్పు వా మేడమా?
ఆహా, నేనేం చెప్పలా.
హరికృష్ణ.
ఈ ఆకులేరా అమ్మ అన్నం.
ఏమవుతుంది?
ఏమైతుంది గబ్బు? ఇది ఇదే.
ఏ చేయి, ఈ నుంచి
10 మంది కానీ ఎక్కువ అది ఏడకు వస్తారు అంతలో కానీ మనం చూడలే, మేము చూస్తలే,
సంచి ఎట్టుంది నువ్వు అట్ట పుడితే.
పోతారు.
మేము రోజు చూస్తలేను. 10 మంది, 9 మంది, 11 వస్తారు.
ఇప్పుడు ఏమి 15 కానీ నీ 60 ఇస్తారు. నాకు గిట్టుబాటు ఎట్టయితుంది? 40 బత్తాలకు నీకు 350 రూపాయలు కిరాయి పడితే ఏముంది ఆడ?
ఏం చేస్తాం?
మళ్ళా వాడి కమిషను.
నా కమిషన్ 3000. నేను ఏదో నా అయితే
ఏందైతే
సరిపోతాయి మన మనిషి.
ఇప్పుడు 10 దాటినాయి కదా,
10 దాటినాయి.
ఇంకా 10 సరిపోతాయిరా.
ఎంచు.
నువ్వు వాటి చెప్పు, మళ్ళీ ఎక్కువ అయితే వేసుకుంటాడా లేదా కనుక్కో.
మళ్ళీ
ఒరే ఒకటి రెండు ఏం కాదులేరా స్వామి, వ్యాపారం
వాని 15, ఇప్పుడు వాని 15 అనుకో, అన్నయ్య 30, 35 అట్ట కావు,
అయితే 50 సరిపోతాయి.
50.
ఒక్క మునం కదా అన్నది, ఒక్క మునం 10 14 తాళ్ళు అంటూ ఉండేది.
ఇచ్చేద్దాం పా, సరిపోగానే మళ్ళా
14 తాళ్ళే ఉండేది,
సరిపోలేనా 50 బత్తాలు ఎత్తకుంటే కనీసం ఇవన్నీ తూకాలు వస్తాయి.
14 తాళ్ళే ఉండేది. కొదమలు ఈ చిలుకలకు వస్తారు కొదవలకు.
మేము 70 బత్తాలు ఎత్తుతాము.
సిలుకులైనా ఎన్ని అవుతాయి? అయితే ఒక 4-5 అవుతాయి సిలుకులు.
ఇంకా అయితే అన్న ఈ 5 ఇచ్చే సరిపోతుంది అన్న. అయితే
చెప్పి కొంచెం మళ్ళీ దున్నేస్తాం.
పోయి రాపండి తొందరగా.
వాళ్ళు టాటర్ రోడ్డు మీద తెస్తారు, ఆ మనిషి ఇబ్బంది లేకుండా.
మీరు రోడ్డు మీద తెస్తారులేమో.
వీడికైనా వస్తుంది, ఇంకా ఈయనే తాడు బిగిచ్చే సరిపోతుంది ఒకటేసారి. ఇంకా వీడికే వస్తుంది, ఆడికి వచ్చినా ఒకటి వీడికి వచ్చినా ఒకటి.
అంతేలే, ఈడికి వచ్చిన ఒకటి ఆడికి వచ్చిన ఒకటి. అంటే ఈ రోడ్డు పోవద్దురా, ఈ రోడ్డు వేసుకున్న తార్ రోడ్డు ఆ మూలకాడని ఆపుకోండి.
ఇది రోడ్డు మీద నిలబెట్టి లోడ్ వేసేద్దాము.
ఆ మూలకాడ మేలులేరా తార్ రోడ్డు మీద లోడు బండి.
చూడండి, వీళ్ళన్నీ చిక్కుడుకాయలు కోయమని పిలిస్తే ఇంటికి మూటలు చూడండి ఎట్టగొస్తున్నారు. ఆ వీడియో తీయాలి మీరంతా ఇంట్లో చేలో. ముడుపులు ముడుపులు మా చేను నిండా. అక్క ఒక పెద్ద బియ్యం సంచి తెచ్చుకోకూడదు. చిక్కుడుకాయలు కోయమంటే ముడుపులు ముడుపులు మూటలు కట్టి వస్తున్నారు. అదే పెద్ద బియ్యం సంచులు తెచ్చుకోవచ్చు కదా, ఈ ఏడ సరిపోతాయి మీకు. ఏం చేస్తారు రోజు ఇన్ని తీసిపోయి? నిన్న తీసిపోలా, మళ్ళీ నిన్నటి వీడియో కూడా ఉందిలే పెడతా.
ఒక ఆటో తెచ్చుకోండి లేకపోతే ఈ మోసుకెళ్ళడానికి. అసలు ఏ చేనుకి వెళ్ళినా మీకు ఇన్ని కోసుకోమని పెడతారా? ఏందమ్మా అన్ని కాయలు కోసుకున్నావు?
అవన్నీ పనికిరాని తీసుకో, కావాలంటే వండుకో.
అంటే ఇవన్నీ కోయడానికే మేము మీకు డబ్బులు ఇచ్చేది? మంచి కాయలు కోయడానికా మీరు ఇంటికి తీసుకుపోవడానికా మేము డబ్బులు ఇచ్చేది? మంచి కాయలు కోయమని కదా డబ్బులు ఇచ్చేది. అవన్నీ పనికి రావు.
ఇందాక నుంచి చెప్తానే.
క్యారేజ్లు ఆడే ఉన్నాయి, ఆడే తింటారా?
మేచిరమ్మని తీస్తుండు బాగా.
ఆకు.
తిరిగా తల్లి.
అవును, కూర్చుని ఉన్నావు కదా ఎంచు.
మా మరిది నన్ను అడగ వేపించుకుంటుంది. మా అందరికి
మా వదినకి బాగా నీళ్ళు కదా.
మీకు
బోధించుకోతే ఏడది.
సంచులు ఎక్కువైతే చెప్పండి, ఆడ మందు గోతాలు సంచులు ఉన్నాయి పెద్ద పెద్ద ఇస్తా వేసుకుపోదురు. రోజు తీసుకెళ్ళి ఏం చేస్తారు వీళ్ళు 3 రోజుల నుంచి.
కడుక్కొని వచ్చిన నేను.
అందుకేనా మీరు పెద్ద పెద్ద సంచులు తెచ్చుకునేది అన్నానికి? అన్నం తినేటప్పుడు పెద్ద సంచులు పోసుకుపోవచ్చు అని సంచులు పెద్దవి ఉంటాయి మీ బ్యాగులు. అండి బాగా కడుపు నిండా తిని పని చేయండి. అందరు తాగే నీళ్ళు చెయ్యట్లా పెడతాను.
తీసిన డబ్బా తీసిన కూర డబ్బా.
రొట్టె ఎన్ని రొట్టెలు తెచ్చావా? అందరికి పెడుతున్నావు. 2 రొట్టెలు తెచ్చావా? అందరికీ పెడుతుంది అవ్వ, 2 రొట్టెలు తెచ్చిందంట. ఎందుకు అన్నం తెచ్చుకోలేదవ్వా?
అన్నం ఉంది.
అన్నం ఉంది, రొట్టెనా? ఏంది అట్టిసురుతో? ఈశ్వరమ్మ అవ్వ రొట్టెలు తెచ్చి పంచలు ఐసురుతుంది. ఏం విసరటం అవ్వ అది? వాళ్ళు మనుషులు అనుకున్నావా ఇంకేమన్నా అనుకుంటున్నావా? మేము రేట్ లేక బాధపడుతుంటే ఇల్లు చూడండి అసలు ఎట్లా ముడుపులు కట్టుకుంటున్నారో. చిక్కుడుకాయలు కోయమంటే ఈ సంచులు సంచులు బియ్యం సంచులు వేసుకొని పోతున్నారు. మాకేమో రేట్ లేక చిక్కుడు మా బాధలు మేము పడుతుంటే ఈడు వచ్చిన వాడు పెళ్ళికి సచ్చినోడు పెళ్ళికి వచ్చింది అన్నట్టు వీళ్ళు సంచులు సంచులు నింపుకొని పోతున్నారు. ఇప్పండి అమ్మా మీ ముడుపు ఇప్పండి, ముడుపులు ఇప్పండి. నువ్వు చూడడానికి ఇంత ఉన్నావు, ఎందుకు ఇన్ని ముడుపులు కట్టావు? రెండా మూడా?
మూడు నాలుగైనా కడతామా?
మోయలేక ఆటోలు కూడా పిలిపిస్తారు ఇలా అటాంటోళ్ళే.
ఆటో వాళ్ళు ఎందుకు చంపుతారు అక్క? ఇన్ని కాయలు కోసుకెళ్ళి ఏం చేస్తారు రోజు? మేము రేట్ లేక మేము బాధపడుతుంటే మీరేమో చిక్కుడుకాయలు కొయ్యండి రా అంటే ముడుపులన్నీ మూటలు కట్టి ఆటో వాళ్ళని మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు? నేను ఈరోజు అన్నం తినను. ఇదిగోండి చేలోంచి మొయ్యలేక మొయ్యలేక వస్తున్నారు. ఇంటికి తీసుకెళ్ళి మోసేది ఎక్కువైంది. అసలు మా ఆయన దగ్గర చూసి ఇలా చులకనగా తయారయ్యారు వీళ్ళు. నువ్వెన్ని ముడుపులమ్మా? మేసిరమ్మా ఎంత ఏమా? నువ్వెన్ని ముడుపులు? వెంకటేశ్వర గుడికి వేసినా మాకు పుణ్యమన్న వస్తుంది మీ ముడుపులు. చేతులు కడుక్కొని నీళ్ళు తెస్తా. కవిత నారాయణమ్మ మొయ్యలేక వస్తున్నారు చేలోంచి.
అదా అరుణాకు పెడదామని.
రోజు ఏంది ఎవరికి పెడతారే? నిన్న నా
అయితే చూడు ముడుపు.
రోజు వీళ్ళకి మేము రేట్ లేక మేము ఏడుచుంటే మమ్మల్ని చూడండి వీళ్ళు.
మంచికాయలు అయితే మేము వదినా.
కాదు, ఆటో ఆయన్ని మమ్మల్ని ఏడిపిస్తున్నారు వీళ్ళు సిగ్గుపడ్డానికి.
ఏమో పెళ్లి చూపులైనా ఆయన రావద్దు, ఏమో సిగ్గుపడతా ఆయన రావద్దు, సిగ్గుపడి
సంచులేంది? సంచి నిండిపోయిందా?
రాజక్క ఏంది నిండిపోకేమి?
బియ్యం గోతం తెచ్చుకోకూడదు.
నువ్వు అట్టని మూడు చూస్తానికి అమ్మాయి.
కాదు, బియ్యం గోతం తెచ్చుకోకూడదు. కాయలు బరువు ఎక్కువైపోయి సంచి తెగిపోయి కింద పడుతున్నాయి. కాయలు బరువు ఎక్కువైపోయి సంచి తెగి కింద పోతున్నాయి. టవల్ టవల్ అంటే మాది అంటే ఆడొకటి ముడుపు ఉందంటే నాదే ముడిపోయినాము దొరికిందా? చిక్కుడుకాయలు కొయ్యండి రా అంటే ఎంత ఏడిపించుకు తింటున్నారు. మా చేనుకి వచ్చిన కూలోళ్ళు వానలో కూడా కలుపు తీస్తున్నారు. వానని సైతం లెక్క చేయకుండా తల మీద గోను సంచులు వేసుకొని కలుపులు తెస్తున్నారు. చెట్టు కిందకి డబ్బులు ఇచ్చి చెట్టు కింద పంపించాలా?
ఆమె ఒక్కటి పంపి పాపం.
మొక్కదాన్ని పంపించాలా? చూడండి, ఇంకా ఎక్కువసేపు వీడియో తీస్తే నా ఫోన్ పనికిరాదు. వానలో కూడా కలుపులు తీపిస్తున్నారు. రైతు కష్టాలు చూడండి.
నిమ్మకాయ నిమ్మకాయ దేవుని.
రాదన్నా ఈరోజు డ్రైవర్ రాదన్ననా? వాన పడుతుంది, లోడ్ ఎక్కించాలి.
10 రూపాయలు వాని ముందర చీక గురుకుతుంది.
వాన పడుతుందని అర్ధ గంట ముందే పరిగెట్టారు. వాన ఏంది మాయమ్మడి పడింది. ఈ రేట్లు లేని దానికి.
రేట్ ఎట్నో ఉదయాన్నే మొదలు పెట్టుకుంటున్నది ఎట్నో.
అయిపోయింది. ఇది వేసుకోవచ్చునా?
వాడు జరిపిండు మామ, మనం జరపకాకురా నాయన అంటే జరిపిండు.
దూరం వెళ్ళడానికి సరుకు తక్కువై వేరే వాళ్ళ దగ్గర కొని వేస్తున్నారు.
నెట్ కదిలిపోద్దిరా ఇది అందులో.
వేయకూడదన్న.
తాడు కట్టండి, కొంచెం వెనక్కి సర్దాలి, వేసి నాకు వెనకనట్టుకి అందుకు.
ఆంజాలు వేసిన దేవుడు వాడు శంకర్ గాడు ఆ ట్రాలీలో సగం తీసుకో 22,000 తెచ్చుకున్నాడు.
అందరూ వద్దన్నారు ఇలా.
అయితే నువ్వేం చేస్తావు ఇవన్నీ?
తర్వాత చూద్దాం. ఒరేయ్, వాటకు మూడు తీస్తారా నువ్వు పోతామా?
పంచాయతీలు సరిపోగాని.
టైం అది అంటే ఒకప్పుడు
ఇబ్బంది లేదు.
నేను పోయి
ఈ తొలచెక్కకు వర్షం ఎందుకు తెప్పాడము?
మేము చిక్కుడు రేట్ లేక బాధపడుతుంటే నీకు వర్షం ఎందుకు తెప్పించావంట. ఏమంటే నీకు ఉన్న సరుకు సరిపోకుండా ఆయన ఎందుకు తీసుకున్నావు?
నేను అట్ట పోతున్నావు అని చెప్పి తీసుకున్నా, నాకు అవసరం ఉంది. మీ అన్న శాఖ ఇచ్చింది నాకు.
ఈ రేట్లు ఏందో కాదు, ఇప్పుడు పోవట్లేదా?
అది పోవడం లేదా? 20 బస్తాలు అంటే మన
ఎన్నుండి?
20 ఆడ పోయిన కాడ అమ్మక ఇప్పుడు పోతుంది.
ఏడా?
ఎన్ని ఇంకా అమ్మకి?
నువ్వు 10 కోయమంటే నువ్వు ఇది చేపిస్తున్నావు. సరిపోయేది కాదు, 52 సరిపోయేది కాదు.
ఇప్పుడు కళ్ళ ముందే వాడు నువ్వు చెప్పినా ఏం చేసినా.
చిక్కు లేకుండా తీ వచ్చేస్తుంది.
ముఠా మేస్త్రి కుమార్ అన్నే కదా?
ఉందో. ఏయ్.
ఇది పడేదేమో అక్కడేమో వాగులు వంకలు వచ్చి ఇంత పోతున్నాయి.
ఆడేసుకురా ముడేయ్.
వీడు వచ్చాం వాళ్ళ నాన్న లాగినట్టే లాగుతున్నాడు అన్న. గుట్టేవాడు వాడేనా డ్రైవరు?
యావరేజ్ అన్ని 60 కొట్టేసిన ఇంకా.
అవునా?
కానీ పోనీ, నువ్వు నష్టపోకూడదు, నేను చెప్పాను.
అది నాకు ఏం అర్థం కాలేదు, ఫస్ట్ టైం ఇదే.
ఒరేయ్, అన్నా, మనం నేను రైతునే, నువ్వు నష్టపోతే నాకు వచ్చేది ఏం లేదు.
అదే తెలుసు. ఏమంత దేవుని దయ అంట.
ఇదిగోరా, ఈడ మాత్రం ఇది 80 వచ్చింది అని
సర్లే, అవన్నీ చూస్తానులే
అయితే
ఒక్కటి 10 కేజీలు వేసిన.
కానీ.
ఆహా, నేను చెప్తున్నా, ఇదిగో అన్నీ ఇంకా.
సరే సరే. ఏదో బాగాలేదు.
వాన పడుతుంది, వెళ్దామా
అన్న, బండి లే నీకు?
అన్న?
ఉంది అన్న.
కూలోళ్ళంతా ఇంటికి, మేము మా ఊరికి. ఆ? ఆ?